నమస్కారం. సాధన కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సాధన కార్యక్రమంలో నిన్న మనం ఇంతకుముందు సాధన కార్యక్రమంలో మనం అటతాళం మొదటి కాలం ఫస్ట్ స్పీడ్ పాడుకున్నాం కదా. ఈరోజు అటతాళము సెకండ్ స్పీడ్ అండ్ థర్డ్ స్పీడ్ పాడుకుందాం. ఈ అటతాళంలో రెండు లఘువులు రెండు ధృతాలు అని చెప్పుకున్నాం. ఈ లఘువు కూడా ఖండజాతి లఘువు, అంటే ఒక దెబ్బ 4 వేళ్ళు లెక్క పెట్టడం, అంటే 1 2 3 4 5, అది ఖండజాతి లఘువు. ఈ అటతాళంలో ఉండే చిన్న డిఫికల్టీ ఏంటంటే రెండు లఘువులు వేసామా లేదా అనేది మైండ్ జాగ్రత్త దగ్గర పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి రెండు లఘువులు బదులు మూడు లఘువులు వేసేస్తాం, ఒక్కొక్కసారి రెండు లఘువుల బదులు ఒక లఘువు వేస్తాం. అట్లా చిన్న చిన్న తప్పులు జరిగి తాళం పోతుంది, టోటల్గా తాళం దెబ్బతింటుంది కిందకు వచ్చేటప్పుడు. అందువలన కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. సెకండ్ స్పీడ్లో తెలిసిందే కదా, రెండు అక్షరాలకి ఒక దెబ్బ పాడుకుందాం. సరే గ సారే గ మా మా రి గ మా రి గ మా ప ప గ మా ప గ మ ప దా దా మ ప ద మ ప ద నీ నీ ప ద నీ ప ద నీ సా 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 నీ ద సా నీ ద ప ప నీ ద ప నీ ద ప మ మ ద ప మ ద ప మ గ గ ప మ గ ప మ గ రే ర మ గ రే మ గ రే సా సా. అది సెకండ్ స్పీడ్. స రి ఈ గ ఆ స ఆ రి గ ఆ అలా ఆ స రి ఈ ఈ గ ఈ గ ఆ స రిలో ఉండే రి, ఆ దీర్ఘంలో ఉండే ఆ రెండో రి, స రి ఈ గ అన్నప్పుడు ఆ రెండో ఆ ఈ అనేది ఇక్కడికి వస్తుంది. గ మళ్ళీ ఆ గాలో ఉండే దీర్ఘం ఆ ఇక్కడికి వస్తుంది. అలాగా స్ప్రెడ్ అవుతుంది. దాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ రెండు అక్షరాలకు ఒక దెబ్బ చప్పున వేసుకుంటూ వెళుతుంటే అలా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది. లేదంటే రెండు రెండు అక్షరాల చొప్పున దాన్ని విడగొట్టుకుని రాసుకున్నా కూడా తెలుస్తుంది అట్లా ఈజీగా. ఆ విధంగా సెకండ్ స్పీడ్ని ఫాలో అవ్వాలి. నెక్స్ట్ థర్డ్ స్పీడ్, 4 అక్షరాలకి ఒక దెబ్బ. సరి గ సరి గ మ మ రి గ మ రి గ మ ప ప గ మ ప గ మ ప the the మ ప ద మ ప ద ని ని ప ద ని ప ద ని స స స ని ద స ని ద ప ప ని ద ప ని ద ప మ మ ద ప మ ద ప మ గ గ ప మ గ ప మ గ రే రే మ గ రే మ గ రే స స ప మ గ ప మ గ రే రే మ గ రే మ గ రే స స. అది 4 అక్షరాలకి ఒక దెబ్బ చప్పున వేసుకుంటే థర్డ్ స్పీడ్లో లాస్ట్ 2 లైన్లు మళ్ళీ రిపీట్ చేసుకుంటే కానీ ఆవృతం పూర్తవదు. 4 లైన్లకు ఒక ఆవృతం చొప్పున పూర్తవుతూ వస్తుంది. సరి గ సరి ఈ గ ఇక్కడ వరకు ఒక దెబ్బ. సరి సరి గ స అ గ గ ఆరో మళ్ళీ ఇక్కడికి వస్తుంది. సరి గ సరి గ మ మ రి గ మ రి గ మ ప ప గ మ ప గ మ ప the the మ ప ద మ ప ద ని ని అలా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అది థర్డ్ స్పీడ్. ఈ విధంగా జంపితాళం కూడా 4 లెటర్స్ చొప్పున విడగొట్టుకుంటూ రాసుకున్నా వస్తుంది ఈజీగానే. లేదు ఇలా సాధన చేసుకుంటే కూడా 4 లెటర్స్ చొప్పున సాధన చేసుకుంటే కూడా వస్తుంది ఈజీగానే. ఈ రెండు, ఈ అటతాళము ఈ జంపితాళము, ఈ రెండు కొంచెం డిఫికల్ట్ లాగా తాళాలు. ఇది అటతాళం అన్నమాట. ఈ రోజుతో అటతాళం పూర్తయింది. నెక్స్ట్ ఏమున్నది, ఏకతాళం ఒకటి. ఓకే, 6 తాళాలు అయిపోయినాయి. 7వ తాళం ఏకతాళం, అది ఈజీ, అది రేపు పాడుకుందాం. అంతవరకు సాధన చేసుకోండి. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.